సహోదరి, స్నేహితుడా, దొరకాలే కాని అవకాశము కబళించటానికి శత్రువు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. జాగ్రత్త. ప్రభు విషయంలో, విశ్వాస జీవితంలో ఎక్కడైనా నమ్ముకుంటే పర్వాలేదు, అమ్ముకుంటున్నావేమో జాగ్రత్త. అటువంటి వారిని యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనములో ఒక దూషణ మాట అంటాడు. వ్యభిచారుణులారా అన్నాడు. వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరము. నీకెందుకు వచ్చింది వైరం అంటే లోకముతో స్నేహిస్తూ ఉన్నావు, యేసును వెంబడిస్తూనే ఉన్నావు. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో పౌలు గారు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నారు. మీకా గ్రంథములో ఒక ప్రవచనం ఉన్నది. మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో, జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు, వారి యాజకులు కూలికి బోధింతురు. ఈ కూలికి అనే మాట ఎందుకు జ్ఞాపకం చేయవలసి వచ్చిందంటే దాని విషయమై ఒక మర్మం ఉన్నది ప్రియులరా, జ్ఞాపకం చేసుకుందాం. ముందుగా మనం ఒకసారి యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం అధ్యాయంలోకి వెళ్ళి చూస్తే రెండో వచనం ఏమంటుందంటే, యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు కనుక ఆయనను అప్పగించు స్థలము యూదా తెలుసుకొని ఉండెను, యూదాకు తెలిసి ఉండెను అని. మొదట సమయం వెతుకుతున్నాడు. ఒకటి, వారి ప్రయత్నం విఫలమవుతుందని తెలుసుకున్నాడు. రెండు, వారితో సహకరిస్తే నాకు కొంత డబ్బు దొరుకుతుందని ఆశించినాడు. మూడు, సమయం కొరకు కనిపెట్టి ప్రభువును వెంబడిస్తున్నాడు. నాలుగు, ప్రభువు పదే పదే వెళ్ళి ప్రార్థించే స్థలమును గమనిస్తూ ఉన్నాడు. ఆ స్థలము అతడు ఎరిగి ఉన్నాడు అంటాడు యోహాను గారు. మార్కు గారు ఏమని రాశారంటే, వారు విని సంతోషించి ద్రవ్యమిత్తుమని వాగ్దానము చేసిరి కనుక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను.